హలో నిబ్బాస్ అండ్ నిబ్బీస్, మీకోసమే సరికొత్తగా కష్టపడి చెమట వచ్చి ప్లేస్ కనుక్కున్నాను. మీకోసమే మంచి ప్లేసు, చూడంగానే అబ్బా అన్న ఎమోషన్ అయితే వస్తుంది మీ నోట్లో నుంచి, అలాంటి ప్లేస్ అనమాట. నర్సరావుపేట నుంచి ఒక నలభై కిలోమీటర్లో నగరవనం పార్క్ అనేది ఒకటి ఉంది. అది పేరేచర్లలో ఉంటుంది, మనకి నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. సో అక్కడికైతే నేను వచ్చేసాను. అది నగరవనం పార్క్ అని వాళ్ళు పెట్టుకున్నారు. ఇక్కడికి నిబ్బాస్ అండ్ నిబ్బీస్ ఎక్కువగా వస్తారు కాబట్టి సో నేనైతే లవర్ పార్క్స్ అనేది అని నేను నామకరణం చేయబోతున్నాను. సో ఆల్రెడీ చేసేసాను అనమాట, మీ ఇష్టం ఏమన్నా అనుకోండి. సో ఎలా అయితేనే లోపలికైతే వచ్చాను. లోపల ప్లేసెస్ అన్నీ మీకు చూపించబోతున్నాను. నిబ్బాస్ నిబ్బీస్కి అయితే ఎవ్వడు డిస్టర్బ్ చేయడు. అందరూ కానివ్వండిరా కానివ్వండి కానివ్వండిరా కానివ్వండి అంటారే తప్ప ఎవరు మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు ఈ ప్లేస్లో మాత్రం. అది మాత్రం పక్కాగా రాసిస్తా ఎవడైనా. ఎందుకంటే మేము అడిగాం, ఏందండి ఇక్కడ ఇట్లా అంట కదా అంటే ఆల్రెడీ మనోడు ఫుల్ డీటెయిల్స్ ఇచ్చాడు, ఎక్కడ ఎటువైపు ఉంటారో కూడా చెప్పాడు. బయట అయితే ఎవరు కనపడరు బో, ఎతికినా కానీ చీమ కూడా కనపడదు. చీమలన్నా కనపడతాయి కానీ మనుషులైతే కనపడరు. ఎందుకంటే వాళ్ళకి చెట్లు పుట్లు ఉన్నాయి, చెట్లు పుట్లలోనే డిస్కషన్ చేస్తారు. బయట వాళ్ళకి ఏం పని అసలు? బయట ఎవరు డిస్కషన్ చేయమన్నాడు? ఒక డైలాగ్ గుర్తొస్తుంది, కమ్ టు my room అన్నట్టు. అలాగే అల్లు అర్జున్ డైలాగ్ కూడా ఒకటి ఉంది, అలా పొ పొదల్లోకి వెళ్ళి మాట్లాడుకుందాం, పొదల్లోకి వెళ్దామని. సో పొదల్లోకి వెళ్తే ఏమైద్ది అప్పుడు అతను అల్లు అర్జున్ ఏమవదండి మాట్లాడతాం అన్న డైలాగు ఏమో నాకు తెలియదు, కానీ వీళ్ళైతే ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పొదల్లోకి వెళ్ళి ఆ పొదల్లోనే అంతా ఉంది మ్యాటరు. సో అక్కడికి మీరు వెళ్ళాలనిపిస్తే, మీకు నచ్చితే వెళ్ళండి నిబ్బాస్ అండ్ నిబ్బీస్. సో మీకోసమే ఈ పార్క్ని నేను ఎతికి మరీ పట్టుకున్నాను, మీకోసమే నేను ఈ పార్కుని చూపిస్తున్నాను. మీకు విచ్చల విడిగా స్వతంత్రం ఉంది. సో వెళ్ళండి, చూడండి. ఇదిగో అప్పుడప్పుడు మనల్ని కూడా చూపించాలి కాబట్టి, మనం ఎవరో తెలియాలి కాబట్టి మన ఫేస్ని కూడా ఊరకట్టా తిప్పాను అన్నమాట. ఇదైతే ఇది జిప్వే అనమాట. జిప్వే ఇటు నుంచి అటు వెళ్ళటానికి జిప్వే మార్గం అనమాట. సో ఆ మార్గాన్ని అయితే తీశాను. సో కొన్ని కొన్ని ఏరియాస్ తీయాలనుకున్నాను కానీ తీయలేకపోయాను. సో ఎందుకంటే వెళ్ళలేకపోయాను, టైం లేదు. మనం వెళ్ళిందే త్రీ థర్టీకి అట్లా, అది ఫైవ్ ఓ క్లాక్ దాకా ఉంటుంది. ఫైవ్ ఓ క్లాక్ అవ్వంగానే వాళ్ళు బయటికి తరిమేస్తారు నిర్మోహమాటంగా. సో మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ దాకా మనం ఉండాలంటే ఉండొచ్చు. లోటస్ పాయింట్లు, పార్కులు అంతా చాలా బాగుంది. వే లొకేషన్ అయితే చాలా బాగుంది. పిల్లలకు కానీ అదే నిబ్బాస్ అండ్ నిబ్బీస్కి కానీ చాలా బాగుంటుంది. సో వాళ్ళ కోసం అయితే ఉంది. ఇదిగో లోటస్ పాయింట్. ఇవి లోటస్ అయితే చాలా బాగున్నాయి, అందుకనే వాటిని చూపించబోతున్నాను. అదిగో ఆ ప్లేట్ లాగా కనిపిస్తుంది కదా, ఆ ప్లేట్ పైన పిల్లల్ని కూర్చోబెడితే అది కిందకి వెళ్ళదంట, అక్కడే ఉంటుందంట స్టేబుల్ స్టేబుల్గా. సో అయితే మీరైతే జాగ్రత్తగా ఉండండి. సో ఈ వీడియోని చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ప్లేట్లు లాగా.